ఖమ్మం నలభై నాలుగవ డివిజన్ రెండవ లైన్ మున్సిపల్ పనితీరు ఇలా ఉంది. ఫైన్ బోర్డులో ఉన్న చెత్త ఇలా వేస్తున్నారు. మున్సిపల్ సిబ్బంది వీరికి ఫైన్ కూడా విధించట్లేదు అని ఈ ప్రాంతం వాసులు చెబుతున్నారు. ఈ కాలనీ వాసులు మున్సిపల్ కమిషనర్ గారికి మరియు సిబ్బందికి చాలాసార్లు ఈ పరిస్థితిని వివరించి తెలిపారు. అయినా కూడా చెత్త ఇలా వేస్తున్నారు. దోమలు, దుర్భర వాసన భరించలేని పరిస్థితిలో చాలా తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా మున్సిపల్ కమిషనర్ గారు, మున్సిపల్ సిబ్బంది తగు చర్యలు తీసుకోవాలని ఈ ప్రాంతం గృహ వినియోగదారులు చెబుతున్నారు.